దేశ ప్రగతికి హేతువాదం కీలకం. దేశ ప్రగతికి హేతువాదం కీలకం. ఏ సమాజమైనా హేతువాదాన్ని పుణికిపుచ్చుకున్నప్పుడు అక్కడ సామాజిక సుస్థిరత వస్తుందట. సమాజంలో హేతువాదాన్ని పుణికిపుచ్చుకుంటే అక్కడ సామాజిక సుస్థిరత వస్తుంది, అభివృద్ధి పరుగులు పెడుతుంది. ప్రపంచంలో అభివృద్ధి చెందిన దేశాలు ఈ దిశగానే పయనిస్తున్నాయి. అందుకే ఆ దేశ ప్రజల జీవన ప్రమాణాలు అత్యున్నత స్థాయిలో ఉన్నాయి. ఇందుకు ప్రత్యక్ష తార్కాణం అమెరికా. ప్రపంచ నలుమూల నుంచి వచ్చి స్థిరపడిన ప్రజలు, విభిన్న మతాల సంస్కృతుల కలబోతగా ఉన్న అమెరికా నేడు అగ్రరాజ్యంగా ఎదగడానికి హేతువాద సిద్ధాంతాలు కీలకం. యూరోప్ దేశాలు సైతం ఇదే తోవలో వెళ్తున్నాయి. దీనికి భిన్నంగా మతం ఆధారంగా ప్రజలను పాలిస్తున్న పాలస్తీనా, ఆఫ్ఘనిస్తాన్ వంటి దేశాలు దుస్థితిని మనం చూస్తూనే ఉన్నాం. ప్రపంచంలో గల అతిపెద్ద ప్రజాస్వామ్యంగా మనం చెప్పుకుంటున్న మన దేశంలో ప్రభుత్వాలు ఎలా ఏర్పడుతున్నాయి అనేది చర్చించాల్సిన అంశం. దేశానికి స్వాతంత్రం వచ్చిన తొలి 50 ఏళ్లలో నవరత్న కంపెనీలు, ఐఐటీలు, బ్యాంకులు జాతీయకరణ, పెద్ద చిన్న ప్రాజెక్టులు, రైల్వేలు, గనులు ఇలా అనేక రంగాల వేగవంతమైన అభివృద్ధి నమోదైంది. ఆ కాలంలో దేశంలో ఎన్నికల ప్రస్థానం హేతువాదం అనే అంశం చుట్టూ తిరిగేది. కాంగ్రెస్, కమ్యూనిస్టు, జనతా పార్టీ ఏనాడు మతవాదం వైపు తొంగి చూడలేదు. కాంగ్రెస్ కానీ, కమ్యూనిస్టులు, జనతా పార్టీ కానీ ఏనాడు మతవాదంపై తొంగి చూడలేదు. 90 దశకం నుండి మతవాదాన్ని తెరపైకి తెచ్చిన ఆర్ఎస్ఎస్, బీజేపీలు దాన్ని మరింత బలపరుచుకుంటూ వచ్చాయి. ఆ తర్వాత కొనసాగిన ఎన్నికలు క్రమంగా అభివృద్ధి, ఆలోచన, ప్రశ్న వంటి ప్రజోపయోగ ఎజెండాను పక్కదారి పట్టాయని చాలామంది చెప్తున్నారన్నమాట. మతవాదం ప్రవచించే పార్టీలకు ప్రజలు తాత్కాలిక అధికారాన్ని ఇవ్వచ్చు. కానీ ఆ పార్టీతో ఏర్పడిన ప్రభుత్వాలు దేశ ప్రజల జీవన ప్రమాణాలు వృద్ధి చేయలేవు. బీజేపీ మతతత్వాన్ని ఎన్నికల ఎజెండాగా తీసుకుని తమ సంస్థలను బలంగా నిర్మించుకున్నది. ఎప్పుడు స్థానిక ఎన్నికలు వచ్చినా బీజేపీ ఒక మతానికి, కాంగ్రెస్ మరో మతానికి ప్రాతినిధ్యం వహిస్తున్నాయని ఒక ప్రణాళికతో కూడిన ప్రాపగాండా గత కొన్ని ఎన్నికల్లో మనం చూస్తున్నాం. దీంతో ఎన్నికల సమయంలో సమాజంలో చర్చకు రావాల్సిన అంశాలు మరుగున పడుతున్నాయి. ప్రజల్ని ఈ మతవాద ఎజెండా నుంచి హేతువాద ఎజెండా తేవాల్సిన అంత కృషి చేయాలి. ఈ అంశాలతో రాజకీయ పార్టీల సహకారం అంతంత మాత్రమే. ఒక పార్టీ మతవాదంతో బలంగా నిర్మించుకుంటే మరికొన్ని పార్టీలు ప్రాంతీయ అస్తిత్వవాదంతో ఎదిగాయి. ప్రాంతీయవాదంలో ప్రశ్న, ఆలోచన, అభివృద్ధి ఆకాంక్ష కొంత ఉత్పన్నమవుతాయి. ఇవి అంత ప్రమాదకరం కాకపోయినా దేశ సమగ్రత అభివృద్ధి కోసం ప్రాంతీయ పార్టీ కూడా హేతువాద పునాది వైపు మళ్ళాల్సి ఉంటుందన్నమాట. భారత ఎన్నికల ఎజెండాలో హేతువాదం ప్రభవించాలి అంటే పౌర సమాజం అత్యంత కృషి చేయాలన్నమాట. ప్రజలు మత విశ్వాసాలతో రాజకీయం చేయడం ద్వారా వచ్చే విజయాలతో దేశం ముందుకు పోలేదని గ్రహించాలని ఈ కొంతమంది మేధావులు చెప్తున్నారన్నమాట. అందుకనే దేశ ప్రగతికి హేతువాదం ముఖ్యమని వాళ్ళు చెప్తున్నారు. యూరోప్, అమెరికా ఈ విధంగా డెవలప్ అయ్యాయని చెప్తున్నారు. హేతువాదం ఎజెండాగా కృషి చేయాలని వాళ్ళు కోరిక అన్నమాట.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన IDF Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఐడిఎఫ్ అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.